హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నా. మొత్తం ఈ కట్ట అనేది మనకి 26 గొర్రెలు 8 పిల్లలు వస్తాయి బ్రదర్. 26 గొర్రెలు 8 పిల్లలు అనేది వస్తాయి మనకి. జత ప్రైజ్ అని చెప్తున్నారు. ఇది అడ్రస్ ఎక్కడ, పిల్లలు గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఈ మనకి చిన్న కట్ట, చాలామంది 20-30 గొర్రెలు అనేది అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ గొర్రెలు అనేది ఉన్నాయి. మనకి 6 పళ్ళ మీద లోపలే బ్రదర్. అంటే 4వ ఈత 5వ ఈత అనేది లేదు, 3వ ఈత లోపల మాత్రమే మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. మొత్తం 26 గొర్రెలు 8 పిల్లలు వస్తాయి బ్రదర్. 26 గొర్రెలు 8 పిల్లలు వస్తాయి. ఇవి పిల్లలు గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాయి. ఇవి జత ఎంత చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడనైతే ఒకసారి వీడియోలో అయితే మాట్లాడుకుందాం.
ఓకేనా? ఇక్కడైతే మీకు గొర్రెలు అనేవి నీట్గా చూపిస్తాయి. ఇక్కడ ఉదయాన్నే గొర్రెలు చూసామంటే ఎలా ఉన్నాయని ఒక క్లారిటీ వస్తుంది. అదే సాయంత్రం టైంలో వీడియో తీసామంటే ఫుల్గా మేయడం, ఫుల్గా వాటర్ తాగడం వల్ల గొర్రెలు కానీ ఎలా ఉన్నా సరే అవి బాగా కనిపిస్తాయి. కాబట్టి నేను ఎప్పుడు కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టేటప్పుడు ఉదయాన్నే అనేది వీడియో పెడతాను బ్రదర్. ఉదయాన్నే అనేది నేను వీడియో పెడతాను. ఇక్కడ వచ్చేసి మనకి 26 గొర్రెలు 8 పిల్లలు వస్తాయి బ్రదర్. 26 గొర్రెలు 8 పిల్లలు అనేది మనకు వస్తాయి. ఈ గొర్రెలు అనేది నీట్గా చూపిస్తాను. ఇక్కడ మనకి నేను వెళ్ళే టయానికి గొర్రెలు బయటికి తోలే టైం అది. ఆల్రెడీ పక్క వాళ్ళు గొర్రెలు వెళ్ళిపోయాయి బయటికి. ఆ గొర్రెలు వెళ్ళిపోతున్నప్పుడు ఇవి కూడా వెళ్ళాలని చూస్తున్నాయి. ఆ టైంలో నేను వెళ్ళేసి వీడియో అనేది తీశాను. ఇక్కడ వచ్చేసి మనకి కనిపిస్తున్నాయి కదా, మూడో ఈత లోపల బెదర్, మూడో ఈత లోపల ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపల గొర్రెలు అనేది ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. కొంచెం బలాలు తక్కువ బెదర్. ఇక్కడ వచ్చేసి మనకి బలాలు తక్కువ, మిగతా సూటి గొర్రెలు ఉన్నాయి బెదర్. ఇక్కడ మీకు సూటి గొర్రెలు దగ్గరలో అయిన గొర్రెలు అనేది సూటి గొర్రెలు అనేది ఉన్నాయి మనకి.
26 గొర్రెలు 8 పిల్లలు మాత్రమే కాళ్ళ కిందనే వస్తాయి. మిగతాయి మనకి సూటి గొర్రెలు దగ్గర దగ్గరగా ఒక నెల, ఈ నెలలో వారం 10 రోజుల్లో ఈయన గొర్రెలు కూడా ఒక 7-8 గొర్రెలు అనేది ఉన్నాయి. మిగతా గొర్రెలు అనేది మనకి ఇంకొక నెల అనేది ఈ నెల మొత్తం మార్చి నెలాఖరు లోపల అనేది మిగతా గొర్రెలు ఈనేదానికి అవకాశం ఉన్నాయి. మనకి ఫస్ట్ ఈత 2 పళ్ళ మీద అనేది ఉన్నాయి, 4 పళ్ళ మీద అనేది ఉన్నాయి, 6 పళ్ళ మీద అనేది తక్కువ ఉన్నాయి. ఎక్కువ 4 పళ్ళ మీద 2 పళ్ళ మీద అనేది ఎక్కువగా ఉన్నాయి. ఫస్ట్ ఈత రెండో ఈత గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి. 6 పళ్ళ మీద మనకు వచ్చేసి ఆ మూడో ఈత మీద, మూడో ఈత అనేది మనకి ఒక 6-7 గొర్రెలు మాత్రమే ఉన్నాయి. మిగతా అయింది మనకి 20 గొర్రెలు అనేది ఫస్ట్ ఈత, సెకండ్ ఈత, రెండో ఈత అనేది మనకి ఈ గొర్రెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి మొత్తం మనకి 26 గొర్రెలు 8 పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి 25,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఇక్కడ గొర్రెలు అనేది మాత్రం కొంచెం బలాలు, ఇక్కడ మా ఏరియాలో ఎండాకాలం కాబట్టి మేత అనేది తక్కువగా ఉన్నాయి. అందువల్ల గొర్రెలు అనేది మీకు బలాలు అనేది మంచి మేత ఉంటే ఖచ్చితంగా గొర్రెలు బాగా పిల్లలు కూడా పాలు అనేది సరిపోతున్నాయి. కాకపోతే ఏంటంటే మేత లేకపోవడం వల్ల గొర్రెలు కొంచెం సతవ బలాలు అనేది తక్కువగా ఉన్నాయి. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు లైవ్ లేకొచ్చి ప్రతి గొర్రెని పట్టుకొని పళ్ళు అనేది చెక్ చేశాను బ్రదర్ నేను. ఎందుకంటే వీడియో తీసేదానికి ఎవరు లేరు, నేనే వీడియో తీశాను కాబట్టి ప్రతి గొర్రెని పట్టుకొని పళ్ళు అనేది చెక్ చేశాను. ఒకవేళ ఇక్కడ రైతు ఏం చెప్తారు, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి సూడు గొర్రెలు బ్రదర్. సూడు గొర్రెలు అనేది దగ్గర దగ్గర మనకి అంతా లేత వరుస, ఫస్ట్ ఈత రెండో ఈత అనేది ఎక్కువ ఉన్నాయి. ఆరు పళ్ళ మీద అంటే మూడో ఈత గొర్రెలు అనేది ఒక 6-7 గొర్రెలు మాత్రమే వస్తాయి. మిగతా గొర్రెలన్నీ మనకి ఫస్ట్ ఈత రెండో ఈత గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ పొల్లు లేని గొర్రె ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా తీసేయమని చెప్తున్నారు. నామాల గొర్రె, సిగమార గొర్రె అనేది కూడా ఒకటి ఉంది. అది మనకి మూడో ఈత గొర్రె ఆల్రెడీ మళ్ళీ ఇప్పుడు అది సూటి గొర్రె, అంటే మూడో ఈతకి రెడీగా ఉంది నామాల గొర్రె అనేది. ఇప్పుడు ఈ గొర్రె కనిపిస్తుంది. ఈ రెండు గొర్రెలు సూటి గొర్రెలు మనకి ఆ కనిపించే రెండు గొర్రెలు సూటి గొర్రెలు. ఇట్లా దగ్గర దగ్గర వారం 10 రోజులు ఈయన గొర్రెలు అనేది ఒక 6 అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ మనకి 25,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరాలు ఉన్నాయి. జీవాల దగ్గరికి రండి, ప్రతి గొర్రెని పట్టుకొని పళ్ళు కళ్ళు ప్రతి చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొనుక్కొని. ఎందుకు చెప్తున్నాను మీరు కూడా అర్థం చేసుకోండి.